అందరికీ నమస్తే అండి. నా పేరు లోకా గురుగుంట్ల. నేను abundance coach and personal growth expert. ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఎంతో ధనంతో రిచ్గా జీవించాలనుకుంటారు, కానీ ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ మనీకి సంబంధించిన స్ట్రగుల్స్ ఉంటాయి. మనం ఇక్కడ వచ్చింది మనము ఎప్పుడూ ధనానికి సంబంధించిన సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉండడానికి కాదు. జీవితం అంతా మనం స్కూల్లో physics, chemistry, mathematics, history, biology అన్నీ నేర్చుకుంటాము. కానీ ఈ మనీని ఎట్లా అట్రాక్ట్ చేసుకోవాలి, అబండెన్స్ని ఎట్లా సృష్టించుకోవాలి అన్న ఆ సబ్జెక్ట్స్ మనకు ఎక్కడా ఉండదు, స్కూల్లో కానీ కాలేజీలో కానీ ఎక్కడైనా కూడా. నాకు ఎప్పుడూ ఈ ప్రశ్న ఉండేది, ఎందుకని ఈ సబ్జెక్ట్స్ అన్నీ ఉన్నాయి కానీ ఇవి ఎక్కడా ఉపయోగపడవు మనం చదివేటివి అని. లైఫ్లో మనం చదువుతున్న సబ్జెక్ట్స్ స్కూల్లో నుంచి కాలేజ్ నుంచి కొన్ని మాత్రమే ఉపయోగపడతాయి. లైక్ మ్యాథ్స్ డైలీ లైఫ్లో ఉపయోగపడుతుంది, తర్వాత కంప్యూటర్స్ కొంత ఉపయోగపడుతుంది. మనం చదివే physics, chemistry, biology, zoology, history మన లైఫ్ను మార్చడానికి ఏ విధంగానూ ఉపయోగపడట్లేదు. ఇంగ్లీష్ నేర్చుకుంటాం, అది కూడా ఉపయోగపడుతుంది, కొన్ని మాత్రమే ఉపయోగపడతాయి. కానీ నిజంగా లైఫ్లో ఎంతో రిచ్గా, సక్సెస్ఫుల్గా, హ్యాపీగా జీవించడానికి ఆ ఎడ్యుకేషన్ అనేది లేదు. అందుకనే నేను ఈ ఎడ్యుకేషన్ సిస్టంలో రైట్ ఎడ్యుకేషన్ ఇంట్రొడ్యూస్ చేయాలని ఎప్పుడు నా తపన. ఈ ట్రాన్స్ఫర్మేషనల్ ఎడ్యుకేషన్ అనేది నేను టీచ్ చేస్తూ ఉంటాను, స్కూల్స్లో కావచ్చు, కాలేజీలో కావచ్చు, ఈవెన్ కంపెనీస్లోనూ అంతా కూడా. ఎప్పుడైతే మనము ఈ ట్రాన్స్ఫర్మేషనల్ ఎడ్యుకేషన్ అనేది మనకు తెలుస్తుందో మన లైఫ్ని మనం మార్చుకోవచ్చు. ఏంటి ట్రాన్స్ఫర్మేషనల్ ఎడ్యుకేషన్ అంటే ఏంటంటే, ఇది మన జీవితానికి సంబంధించిన జ్ఞానము. నా ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఎక్కువగా అలాగే కండక్ట్ చేస్తూ ఉంటాను. హెల్త్కి సంబంధించిన ప్రోగ్రామ్స్, మైండ్ సెట్ సంబంధించినవి, సక్సెస్ సంబంధించినవి, మేనిఫెస్టేషన్కి సంబంధించిన ప్రోగ్రామ్స్, మనీకి సంబంధించిన ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఇవి మెయిన్ ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి కూడా. రిలేషన్షిప్ సంబంధించినవి, లైఫ్ పర్పస్ని ఎట్లా తెలుసుకోవాలి, వీటి గురించి మనము నేర్చుకుంటే ఏమవుతుందంటే అవి మన లైఫ్లో ఎంతో ఉపయోగపడతాయి. దీన్నే లైఫ్ ఎడ్యుకేషన్ అంటారు. ఈరోజు నేను మన జీవితంలో అనంతమైన సంపదలను సృష్టించుకోవడానికి 10 సూత్రాలను నేను మీతో షేర్ చేస్తాను. ఈ 10 సూత్రాలను మీరు తెలుసుకొని మీరు ఆచరిస్తే మీ లైఫ్లో మీరు కూడా ఎంతో ధనవంతులుగా జీవిస్తారు. ఇంట్రెస్టింగ్గా ఉంది టాపిక్? ఎస్. సో నాకు కూడా చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ ఇది. ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదు? మనీకి సంబంధించింది, అబండెన్స్ సంబంధించింది ప్రతి ఒక్కరికి ఇష్టమే, ప్రతి ఒక్కరికి అవసరమైన టాపిక్. అందుకనే నేను ఈ అబండెన్స్ టాపిక్ తీసుకుంటున్నాను. ఇంతకుముందు ఒక ఎపిసోడ్ నేను అబండెన్స్ బ్లాక్స్ గురించి చేశాను. మీరు ఒకవేళ ఆ ఎపిసోడ్, ఆ వీడియో చూడకపోతే మీరు యూట్యూబ్లో చూడండి. సో ఈరోజు మనము ఈ 10 సూత్రాల ద్వారా మనము ధనాన్ని, అబండెన్స్ని ఎట్లా మన జీవితంలో ఆకర్షించవచ్చు అన్న దాని గురించి మనం నేర్చుకుందాం. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మన లైఫ్లో మనకు కావాల్సినంత మనీ, సక్సెస్ అంతా రావాలంటే మనం తెలుసుకోవాల్సింది మనకేం కావాలో మనం తెలుసుకోవాలి. What do I want? మనకేం కావాలో తెలిస్తే 50% మనం గోల్ అచీవ్ చేసినట్లే. ఆ స్పష్టత అనేది మనకు ఉండాలి. నాకేం కావాలి ఎలా తెలుస్తుంది? మనకు మనమే అడగాలి. నాకేం కావాలని వేరే వాళ్ళని అడిగారు అనుకోండి, వాళ్ళకి తెలీదు. మనకేం కావాలనేది మనమే స్పష్టత తెచ్చుకోవాలి. ఆ స్పష్టత రావాలంటే మన సెల్ఫ్ నాలెడ్జ్ అనేది పెంచుకుంటూ ఉండాలి, మన మైండ్ని డెవలప్ చేసుకుంటూ ఉండాలి. సో ఎప్పుడైతే మనకేం కావాలో తెలుస్తుందో అప్పుడు మన మైండ్ మనకు కరెక్ట్ వేలో గైడ్ చేస్తుంది. మనం అప్పుడు కంప్లీట్ అలైన్మెంట్లో ఉంటాము. ఎప్పుడైతే మనకు ఏం కావాలో మనకు తెలుస్తుందో, మనము ఎప్పుడైతే ఎక్కడికి వెళ్ళాలో అన్న క్లారిటీ ఉంటుందో అప్పుడు మనం ఆ డెస్టినేషన్ అనేది చేరతాము. సో ఫస్ట్ అబండెన్స్ సూత్రం ఏంటంటే మనకు కావాల్సింది మనం తెలుసుకోవడము. ఈ మనకు కావాల్సింది మనం తెలుసుకునే క్రమంలో మనము ఈ రెండవ సూత్రం గురించి తెలుసుకోవాలి. అదేంటంటే మన లైఫ్లో ఉన్న అబండెన్స్ బ్లాక్స్ని క్లియర్ చేసుకోవాలి. అన్ని అబండెన్స్ బ్లాక్స్ ఎన్నో ఉంటాయి, భయాలు ఉంటాయి, పరిమితమైన నమ్మకాలు ఉంటాయి, ఎన్నో అబండెన్స్ బ్లాక్స్ ఉంటాయి. ఆ అబండెన్స్ బ్లాక్స్ ఏంటంటే ఆ కలుపు మొక్కలు లాంటివి. ఇప్పుడు రైతు పొలంలో పంట వేసింటారు, ఆ కలుపుని తీసేస్తూ ఉంటారు, అప్పుడే పంట చేతికి వస్తుంది. లేదంటే తను వేసిన ఎరువు మొత్తం దానికి పెట్టిన పెట్టుబడి అంతా కూడా ఆ కలుపు తినిపోతుంది. సో క్లియరింగ్ అబండెన్స్ బ్లాక్స్, ఇది సెకండ్ అబండెన్స్ సూత్ర. సో ఈ అబండెన్స్ బ్లాక్స్ క్లియర్ చేసుకోవడము సెకండ్ సూత్రం ఎలా అంటే, ఎందుకు అట్లా నేను ఉంచానంటే, ఎప్పుడైతే అబండెన్స్ బ్లాక్స్ క్లియర్ చేసుకుంటామో మనకు న్యాచురల్గా ఆ అబండెన్స్ ఎనర్జీ అనేది ఫ్లో జరుగుతుంది. ఎందుకంటే మనీ అంటే ఎనర్జీ, అబండెన్స్ అంటే ఎనర్జీ. ఆ ఎనర్జీ ఫ్లో కాకుండా మనకి ఆ యొక్క బ్లాక్స్ అడ్డుకుంటాయి మనకి. ఇప్పుడు ఎట్లయితే మనం ట్రాఫిక్లో వెహికల్స్ అన్నీ ఆగిపోయింది, ఎక్కువ ట్రాఫిక్ ఉండడం వల్ల అక్కడ ట్రాఫిక్ పోలీస్ లేరు, అన్ని వెహికల్స్ అన్నీ ఆగిపోయాయి, ట్రాఫిక్ జామ్ అయింది. సో అక్కడ మనం ఈజీగా రోడ్ మీద పాస్ అవ్వాలంటే ఆ యొక్క ట్రాఫిక్ జామ్ క్లియర్ అవ్వాలి. అలాగా మనకు ఆ న్యాచురల్ ఫ్లో, ఆ ఎనర్జీ ఫ్లో, ఆ ఐడియాస్ ఫ్లో అవ్వాలంటే, అబండెన్స్ ఫ్లో అవ్వాలంటే మన లోపల ఉన్న ఆ యొక్క లిమిటేషన్స్, ఆ బ్లాక్స్, ఆ భయాలు అవన్నీ తొలగించుకోవాలి. ఎక్కువగా అవి గతం నుంచి వస్తుంటాయి మనకి. తర్వాత మీ లైఫ్లో మీరు ఫుల్ రిచ్గా జీవించాలంటే కమిట్మెంట్ తీసుకోవాలి. దేనికి? మీ సెల్ఫ్ వర్క్ గురించి డీప్ ఇన్నర్ వర్క్ చేసుకోవాలి మనము. జస్ట్ ఓకే, మనము ఏదో ఒక బుక్ చదవగానే, ఒక క్లాస్ వినగానే మనకు మన లైఫ్ మారిపోదు, కానీ అవి ఆచరించాలి మనము. నేను ఎక్కువగా ఈ పాయింట్ ఎంఫసైజ్ చేస్తూ ఉంటాను, డీప్ ఇన్నర్ వర్క్ అనేది. డీప్ ఇన్నర్ వర్క్ అంటే మనకు మన పరిమితుల్ని మనం తెలుసుకోవడము, తర్వాత మన యొక్క శక్తి సామర్థ్యాలను మనం గుర్తించడము, తర్వాత మనకు కావాల్సిన నైపుణ్యాల్ని మనం డెవలప్ చేసుకోవడము, మనకు కావాల్సిన జ్ఞానాన్ని మనం పొందడము, కావాల్సిన గైడెన్స్ తీసుకుంటుండము సీనియర్ మాస్టర్స్ నుంచి. ఇదంతా కూడా డీప్ ఇన్నర్ వర్క్ కిందికి వస్తుంది. సో ఈ డీప్ ఇన్నర్ వర్క్ అనేది మనం చేసుకోకుండా మనకు మన లైఫ్ మారాలి అంటే అది ఎప్పటికీ మారదు. మీ లైఫ్కి మీరు రెస్పాన్సిబుల్ తీసుకొని మీ ఇన్నర్ వర్క్ మీరు చేసుకోవాలి. చాలామందికి ఇన్నర్ వర్క్ అంటే ఏందో తెలీదు, జస్ట్ మెడిటేషన్ చేస్తూ ఉండొచ్చు. బట్ స్టిల్ మెడిటేషన్తో పాటు, మెడిటేషన్ is powerful, ultimate అది. ఆ మెడిటేషన్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే మన లోపల ఉన్న బ్లాక్స్, మన లోపల ఉన్న లిమిటేషన్స్, మన గురించిన ఆ ఇన్ఫర్మేషన్ అంతా మనకు బయటకు వస్తుంది, మనకు తెలుస్తుంది. మన ఈ డీప్ ఇన్నర్ వర్క్ ద్వారా మనకు అనవసరమైనవన్నీ తొలగించుకోవాలి, కావాల్సినవన్నీ మనము ఇన్స్టాల్ చేసుకోవాలి మన మైండ్లో. ఆ మైండ్ సెట్ని డెవలప్ చేసుకోవాలి, అబండెన్స్ మైండ్ సెట్ని డెవలప్ చేసుకోవాలి. ఎందుకంటే అబండెన్స్ మనీ అనేది మైండ్ సెట్కి సంబంధించింది, జస్ట్ బ్యాంక్ బ్యాలెన్స్ మాత్రమే కాదు. మన మైండ్ సెట్ మార్చుకుంటే మన బ్యాంక్ బ్యాలెన్స్ మారుతుంది. సో ఆ మైండ్ సెట్ని డెవలప్ చేసుకోవడానికి మన డీప్ ఇన్నర్ వర్క్ అనేది మనం చేసుకోవాలి. తర్వాత నాలుగవ సూత్రం ఏంటంటే అబండెన్స్ సూత్రము, మన ఫ్యూచర్కి మనం కనెక్ట్ అవుతూ ఉండాలి. ఫ్యూచర్ పాసిబిలిటీస్, మన ఫ్యూచర్లో రాబోయే అవకాశాలు, వాటిని మనము కనెక్ట్ అవ్వాలి, వాటిని మనం గుర్తించాలి. జనరల్గా ఎట్లా ఉంటుందంటే హ్యూమన్ బీయింగ్స్ మైండ్ సెట్ ఎక్కువగా గతంలో ఉంటుంది, గతం గురించి ఆలోచిస్తుంటుంది, గతం యొక్క ఫెయిల్యూర్స్ గురించి ఆలోచిస్తుంటుంది మన మైండ్. కానీ ఆ గతానికి గుడ్ బై చెప్పి మనము ఎట్లాంటి ఫ్యూచర్ క్రియేట్ చేసుకోవాలి, ఆ ఫ్యూచర్కి మనం కనెక్ట్ అవ్వాలి. ఇప్పుడు ఫస్ట్ పాయింట్ మనం నేర్చుకున్నాం కదా, మనకేం కావాలో తెలుసుకోవాలి మనము అని. మనం అది తెలుసుకున్న తర్వాత ఆ ఫ్యూచర్లో మీరు ఏ టైంకి అది పొందాలనుకుంటున్నారు, ఏ డేట్, ఏ మంత్, ఏ ఇయర్కి మీరు పొందాలనుకుంటున్నారు ఆ మనీ, ఆ 1 ఇయర్ తర్వాత మీ లైఫ్ ఎలా ఉండబోతోంది, ఆ ఫ్యూచర్ ఎనర్జీని మనము మన మెడిటేషన్లో మనము ట్యాప్ ఇన్ చేయాలి, అంటే కనెక్ట్ అవ్వాలి. ఎప్పుడైతే ఆ ఫ్యూచర్ గోల్స్కి మన ఎనర్జీని పంపిస్తుంటామో, మనం మెడిటేషన్ చేస్తుంటామో, ఆ డిజైర్డ్ ఫ్యూచర్, మనం కోరుకున్న ఆ భవిష్యత్తు మనకు సృష్టించబడుతుంది. కాబట్టి ఎప్పుడైతే మీరు గతంలోకి వెళ్తూ మిమ్మల్ని మీరు తక్కువ చేసుకుంటున్నారనుకోండి, వెంటనే మీ యొక్క లక్ష్యాన్ని గుర్తు చేసుకోండి, మీరేం సాధించాలనుకున్నారో దాన్ని గుర్తు చేసుకోండి, ఆ ఫ్యూచర్ మూమెంట్స్ కనెక్ట్ అవ్వండి. అప్పుడు గతం దాని యొక్క ప్రభావం మన మీద కోల్పోతుంది. తర్వాత ఐదవ అబండెన్స్ సూత్రం ఏంటంటే మన ఎనర్జీ స్టేట్, మన ఎమోషనల్ స్టేట్ హైలో ఉంచుకోవడము. మన లో ఎమోషన్స్ ఉంటే ఏమవుతుందంటే మనము ఆ స్థితి నుంచి అబండెన్స్ని సృష్టించుకోలేము. హయ్యర్ ఎమోషన్స్తో ఉండాలి, పాజిటివ్ ఎమోషన్స్. ఉదాహరణకు ప్రేమతత్వము, కృతజ్ఞతాభావము, మనల్ని మనం అంగీకరించడము, మన పనిని మనం చేయడము, ఒక positive energy state, high vibrational state, high energy స్టేట్లో ఉండాలి. మనం ఇప్పుడు ఇక్కడ ఉన్నాము, మన గోల్ ఇక్కడ ఉంది ఫ్యూచర్లో. సో ఇక్కడికి ఇక్కడికి గ్యాప్ ఉంది, ఈ గ్యాప్ని బిల్డ్ చేయాలి మనము. ఇప్పుడు మన ఫ్యూచర్ గోల్ ఫ్రీక్వెన్సీ ఇంత హైలో ఉంది, కానీ మన ఫ్రీక్వెన్సీ ఇక్కడ ఉంది కింద. సో మన ఎనర్జీ, మన ఎమోషనల్ స్టేట్, మన ఫ్రీక్వెన్సీ లెవెల్ మనం పెంచుకోవాలి. మన లక్ష్యం ఏదైతే ఉందో దాంతో ఎమోషనల్గా, ఎనర్జెటిక్ పరంగా మ్యాచ్ అవ్వాలి.
ఆ మ్యాచ్ అయినప్పుడే మనకు మన గోల్ని మనం సృష్టించుకోగలుగుతాము, మన ధనాన్ని సృష్టించుకోగలుగుతాము. ఫ్రీక్వెన్సీ మ్యాచ్ లేనప్పుడు ఏమవుతుందంటే, ఆ వైబ్రేషనల్ మ్యాచ్ లేనప్పుడు ఏమవుతుందంటే, మనం కావాలని అనుకుంటుంటాము, కానీ మనము మన వెలితిలో ఉంటాము. అది ఎప్పుడు అక్కడే ఉంటుంది, మనం ఎప్పుడు ఇక్కడే ఉంటాము. హై ఎమోషన్స్, హై ఎనర్జీ స్టేట్లో మీరు ఉండడానికి ప్రయత్నిస్తూ ఉండండి, సాధన చేస్తూ ఉండండి. ఆరవ అబండెన్స్ సూత్రం ఏంటంటే, మీ బిలీఫ్ సిస్టమ్ని మీరు అప్గ్రేడ్ చేసుకోండి. ఇప్పుడు మనకు స్మార్ట్ ఫోన్స్ ఉంటాయి. ఆ స్మార్ట్ ఫోన్లో ఒక నోటిఫికేషన్ వస్తుంది, అప్డేట్స్ ఇన్స్టాల్ చేయాలి అని. అక్కడే కింద ఇంకొక ఆప్షన్ ఉంటుంది, స్కిప్ now. Skip now అనే ఆప్షన్ వస్తుంది, అంటే తర్వాత చేయొచ్చు అని. మనం ప్రతిసారి స్కిప్ స్కిప్ అని కొడుతున్నాం అనుకోండి, ఏదో ఒక రోజు ఆ ఫోను హ్యాంగ్ అయిపోతుంది, స్టక్ అవుతుంది. ఇంకా అది యాక్సెప్ట్ చేస్తేనే ఫోను ఆ కొత్త అప్డేట్స్ అన్నీ ఇన్స్టాల్ అవుతాయి. మరి ఒక ఫోన్ని మనం ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటున్నాము, ఇన్స్టాల్ చేస్తున్నాం అప్డేట్స్. మన మనసుకి, మన బిలీఫ్ సిస్టము, మనం గతంలో ఉన్న పరిమితమైన నమ్మకాలు మనలో ఉంటాయి. ఆ ఓల్డ్ బిలీఫ్ సిస్టమ్ని మనం అప్గ్రేడ్ చేసుకోవాలి. ఏవైతే ధనానికి సంబంధించిన పరిమితమైన నమ్మకాలు ఉంటాయో వాటిని తొలగించుకుంటూ, రెండో వైపు ఏ నమ్మకాలు, ఏ ఆలోచనలు పెట్టుకుంటే మీరు అత్యంత ధనాన్ని మీ లైఫ్లోకి ఆకర్షిస్తారో ఆ నమ్మకాలని, ఆ ఆలోచనల్ని మీరు పెంపొందించుకోవాలి. అప్డేటింగ్ బిలీఫ్ సిస్టమ్ అంటే అదే, లేదంటే అప్గ్రేడింగ్ బిలీఫ్ సిస్టమ్ అంటారు. మన నమ్మకాలని మార్చుకోవడము, కొత్త నమ్మకాలని పెంపొందించుకోవడము. మన నమ్మకాలే మన జీవితము. మన మూలాల్లో ఉన్న ఆ నమ్మకాల్ని మనం మార్చుకునే వరకు మన జీవిత సంఘటనలు మారవు. అప్పుడే మన నమ్మకాల్ని మార్చుకున్నప్పుడే మనము ఎరుకతో అనుభూతి చెందుతాము, మన జీవితానికి మనమే సృష్టికర్తలము అని. లేదంటే ఆ కాన్సెప్ట్ ఓన్లీ సూపర్ఫిషియల్గా పైన పైన మనం తెలుసుకున్నట్లు ఆ కాన్సెప్ట్, ఏ కాన్సెప్ట్? మన వాస్తవానికి మనమే సృష్టికర్తలం అన్న కాన్సెప్ట్. ఎప్పుడైతే మన ఓల్డ్ సాఫ్ట్వేర్స్, ఆ పాత నమ్మకాలు అనే సాఫ్ట్వేర్లు అవి క్లియర్ చేసుకుంటామో, న్యూ సాఫ్ట్వేర్స్, న్యూ బిలీఫ్స్ అవి ఇన్స్టాల్ చేసుకుంటాం మన మైండ్లో, అప్పుడు మన రియాలిటీ మారుతూ వస్తుంది. బయట కండిషన్లు మార్చాలని ప్రయత్నిస్తుంటే అవి మారవు. లోపల మన మైండ్ సెట్, మన బిలీఫ్స్ మార్చుకోవాలి. సో మీ నమ్మకాల గురించి మీరు వర్క్ చేయండి. నా ప్రోగ్రామ్స్లో ఎక్కువగా నేను మన బిలీఫ్స్, లిమిటెడ్ బిలీఫ్స్ని ఎట్లా మార్చుకోవాలి అని ఆ కాన్సెప్ట్ ప్రతి దాంట్లోనూ ఉంచుంటాను నేను. బిలీఫ్ ట్రాన్స్ఫర్మేషన్ చేసుకోవడానికి. ఆ బిలీఫ్స్ ట్రాన్స్ఫార్మ్ చేసుకునే వరకు మన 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 లైఫ్ మనము ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్లు ఉంటుంది. సో ట్రాన్స్ఫార్మింగ్ బిలీఫ్స్, అప్పుడు మన అబండెన్స్ని మనం సృష్టించుకుంటాము. తర్వాత మన సెల్ఫ్ వర్త్ పెంచుకోవడము, మన స్వీయ విలువను, స్వీయ అర్హతను పెంచుకోవడము.
ఎందుకని డబ్బులు అట్రాక్ట్ చేసుకోలేరంటే ఆ సెల్ఫ్ వర్త్ లేకపోవడం వల్ల. మన యొక్క సెల్ఫ్ ఎస్టీమ్, ఆత్మవిశ్వాసము, మన యొక్క నమ్మకము, మనల్ని మనం నమ్మడము, మన వాల్యూని గుర్తించడము, మన టైంని ఇంపార్టెన్స్ ఇచ్చుకోవడము, మన సెల్ఫ్ వర్త్ ఎప్పుడైతే మనం డెవలప్ చేసుకుంటామో అప్పుడు మనకు న్యాచురల్గా మనీ అనేది ఫ్లో అవుతూ ఉంటుంది. మీరు మీ సెల్ఫ్ వర్త్కి మీరు ఎంత రేటింగ్ ఇస్తారు? ఒక స్కేల్లో 0 నుంచి 10 వరకు. 0 అంటే అస్సలు లేదని, 10 అంటే ఎక్కువ ఫుల్ సెల్ఫ్ వర్త్ ఉందని. సో మీరు ఎంత రేటింగ్ ఇస్తారు? ఫస్ట్ మీకు ఏదనిపిస్తే చెప్పండి, మీరు గమనించండి. ఈ వీడియో కింద మీరు షేర్ చేయొచ్చు ఆ నెంబర్. ఫస్ట్ ఏ నెంబర్ వస్తే దాన్ని గమనించండి, 4, 5, 9, 10. సో మీ యొక్క సెల్ఫ్ వర్త్, మీ స్వీయ అర్హత అన్నది అంటే ఏంటంటే, నేను ధనాన్ని సంపాదించడానికి అర్హుడిని, నేను రిచ్గా జీవించడానికి అర్హుడిని అన్న భావనలు అవి స్ట్రాంగ్గా ఉన్నాయంటే 10 అని అర్థము. ఇప్పుడు మీకు నెంబర్ 7 వచ్చింది, లేదంటే 5 వచ్చింది అనుకోండి, 7 కన్నా బిలో వచ్చింటే, 8 కన్నా బిలో వచ్చింటే మీ సెల్ఫ్ వర్త్ మీరు డెవలప్ చేసుకోవాలని అర్థము. అది 8 are plus ఉండాలి. సెల్ఫ్ వర్త్ రేటింగ్ 8 కానీ అంతకన్నా ఎక్కువగానే ఉండాలి. అప్పుడు మీరు మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ హైగా ఉంటాయి, మీరు దేన్నైనా అచీవ్ చేయగలిగిన సామర్థ్యం ఉంటుంది. మన స్వీయ శక్తిని మనం గుర్తించకపోతే మనము లైఫ్లో అబండెన్స్ సాధించలేం. మనము మన స్వీయ అర్హతను ఎప్పటికప్పుడు పెంచుకుంటూ ఉండాలి. తర్వాత 8వ సూత్రం ఏంటంటే, మన ఎనర్జీ కంటైనర్స్, మన మనీ కంటైనర్స్ ఉంటాయి. ఇది కంటైనర్స్ అంటే ఒక పాత్ర అనుకోవచ్చు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే పాత్ర అంటే లిటరల్గా ఒక పాత్ర అని కాదు, మనము రిసీవ్ చేసుకునే కెపాసిటీ ఉంటుంది. ఆ మనీ కంటైనర్స్ ఉంటాయి మనలో. సో మనము ఎంతైతే రిసీవ్ చేసుకునే కెపాసిటీ ఉంటే అంత మాత్రమే మనకు వస్తుంది. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్లో నీళ్ళు ఎన్ని పడతాయి, ఆ గ్లాసు సైజ్ ఎంత ఉంటే అంత అన్ని నీళ్ళే పడతాయి. ఒక గ్లాస్ సైజు, గ్లాసు ఈ సైజు ఉంటుంది, అందులో ఒక చెంబు నీళ్లు పట్టాలంటే పట్టవు అందులో, ఎందుకంటే దాని సైజు ఇంతే ఉంటుంది. ఇప్పుడు మీరు ఒక నదికి వెళ్ళారు, అక్కడ ఎన్ని నీళ్ళైనా తెచ్చుకోవచ్చు, కానీ మీరు తీసుకెళ్లే కంటైనర్ని బట్టి మీరు బకెట్ తీసుకువెళ్తారా, లేదంటే ఒక మగ్ తీసుకెళ్తారా, ఒక వాటర్ ట్యాంకర్ తీసుకెళ్తారా, దాన్ని బట్టి అన్ని నీళ్లు మీరు తెచ్చుకోవచ్చు. సో మనలో కూడా ఈ ఎనర్జీ కంటైనర్స్ అనేవి ఉంటాయి. ఆ ఎనర్జీ కంటైనర్స్ని, ఆ మనీ కంటైనర్స్ని ఎక్స్పాండ్ చేసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే మనం ఎక్కువగా రిసీవ్ చేసుకుంటాము. తర్వాత మన టాలెంట్స్ని మనం గుర్తించడము. మనకు ఎన్నో టాలెంట్స్ ఉంటాయి, ఆ యొక్క నైపుణ్యాల్ని మనం గుర్తించాలి. ఎవరైతే వారి వారి టాలెంట్స్ని గుర్తించింటారో, వారి సామర్థ్యాల్ని వారు తెలుసుకొని ఉంటారో, వాళ్ళ స్కిల్స్ ఏంటి, వాళ్ళ స్ట్రెంగ్త్స్ ఏంటి, దేంట్లో వాళ్ళు బెస్ట్గా చేయగలరు, దాన్ని గుర్తిస్తే ఏమవుతుందంటే న్యాచురల్గా వాళ్ళు మనీని అట్రాక్ట్ చేసుకుంటారు. సో మీ టాలెంట్స్ ఏంటి, మీ టాలెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ టాలెంట్స్, న్యాచురల్ టాలెంట్స్ని వేరే వాళ్ళకి ఆఫర్ చేయండి. అప్పుడు ఆ మనీ అనేది మీ లైఫ్లో వస్తుంది. మనీ ఏంటంటే ఆ లైఫ్ ఎనర్జీ మనం ఎక్స్చేంజ్ చేసుకుంటాం. ఇక్కడ పూర్వకాలంలో ధనాన్ని ఎట్లా చూసేవాళ్ళంటే ధనం కాకుండా వస్తువు మార్పిడి ఉండేది. ఇప్పుడు ఒకరు బియ్యము పండించారు, వరి పండించారు, ఇంకొకరు గోధుమలు పండించారు. వాళ్ళిద్దరు ఎక్స్చేంజ్ చేసుకుంటారు, మీరు వరి తీసుకోండి, మాకు గోధుమలు ఇవ్వండి అని. అంటే ఆ ఎక్స్చేంజింగ్ ఎనర్జీ అక్కడ. సో మనీ కూడా అంతే, మన టాలెంట్స్, మన స్కిల్స్, మన సామర్థ్యాల్ని మనం ఎప్పుడైతే ఎవరికైనా ఆఫర్ చేస్తామో అప్పుడు వాళ్ళు మనకు పే చేస్తారు. నేను అంతే, నేను నా లైఫ్లో ఈ 50% or 60% service, free activities, free ప్రోగ్రామ్స్కి dedicate చేస్తాను. ఒక 40 to 50% నా అర్నింగ్కి పెట్టుకుంటాను, కొన్ని పెయిడ్ ప్రోగ్రామ్స్ చేస్తుంటాను. దానివల్ల ఏమవుతుందంటే నేను ఈ సమాజానికి చేయాలి, మంచి చేయాలి అన్న నా కోరిక, నా తపన ఏదైతే ఉందో అది చేస్తూ ఉంటాను. అట్ the same time కొన్ని ప్రోగ్రామ్స్ ద్వారా, కార్పొరేట్ ప్రోగ్రామ్స్ కొన్ని ఉంటాయి, వాటి ద్వారా నాకు కావాల్సిన మనీ నాకు వస్తూ ఉంటుంది. ఇట్లా నా లైఫ్ని నేను బ్యాలెన్స్ చేసుకుంటున్నాను. కాబట్టి మీరు కూడా మీ టాలెంట్స్ని మీరు గుర్తించి మీ టాలెంట్స్ని ఆఫర్ చేయండి ఇతరులకు, అప్పుడు మీకు మనీ అనేది వస్తుంది. తర్వాత తొమ్మిదవది ఏంటంటే వెల్త్ కాన్షియస్నెస్ని డెవలప్ చేసుకోవడము. మనీ అనేది ఎనర్జీ, ప్యూర్ ఎనర్జీ. మనం ఎట్లయితే మనం తిన్న ఫుడ్ ఎనర్జీగా మారుతుందో మనీ కూడా అంతే, అది లైఫ్ ఎనర్జీ. మనము దాన్ని, అది మంచిది కాదు చెడ్డది కాదు, న్యూట్రల్. మనం దాన్ని ద్వేషించకూడదు, రిచ్ పీపుల్ని ద్వేషించకూడదు. కొంతమంది డబ్బులు తీసుకునే వ్యక్తుల్ని ద్వేషిస్తుంటారు. ఎగ్జాంపుల్, ఒక షాపుకు వెళ్ళారు, షర్ట్ కొన్నారు, ఈ షర్టుకి ఇంత రేట్ తీసుకున్నారని వాళ్ళు తిట్టుకుంటుంటారు. కానీ ప్రతిదానికి ఒక వాల్యూ అనేది ఉంటుంది. ఆ వాల్యూ ప్రకారమే రేట్ డిసైడ్ చేస్తారు. మనకు నచ్చితే తీసుకోవచ్చు, లేకపోతే లేదు. మనము వాళ్ళని ధనవంతుల్ని తిడుతున్నాము అంటే ఇండైరెక్ట్గా మనం మనీ ఎనర్జీని తిడుతున్నట్లు, ఆ మనీని మనం దూరం పంపిస్తున్నట్లు. సో మన వెల్త్ కాన్షియస్నెస్, మనీ కాన్షియస్నెస్, మనము ఈ సమృద్ధి చేతనాన్ని మనం డెవలప్ చేసుకోవాలి. మన కాన్షియస్నెస్లో ఆ సమృద్ధికి సంబంధించిన ఆలోచనలు, భావాలు, ఎమోషన్స్, ఆ యొక్క నమ్మకాలని డెవలప్ చేసుకుంటూ స్ట్రాంగ్గా అవ్వాలి మనము. ఆ వెల్త్ కాన్షియస్నెస్ ఉన్నప్పుడు ఆ మనీ అనేది న్యాచురల్గా మన లైఫ్లోకి వస్తుంది. పావర్టీ కాన్షియస్నెస్ అంటారు ఒకటి. పావర్టీ కాన్షియస్నెస్ ఉంటే మనం ఎప్పుడూ డబ్బుల సమస్యలతోనే ఉంటాము. అందుకనే ఎన్నో ప్రోగ్రామ్స్ మనం అటెండ్ అవుతుంటాము, ఇట్లాంటి సెషన్స్ వింటుంటాము, బుక్స్ చదువుతుంటాము. అవన్నీ ఏం చేస్తాయంటే మనకు మన వెల్త్ కాన్షియస్నెస్ని డెవలప్ చేస్తాయి, సమృద్ధి చేతనాన్ని డెవలప్ చేస్తాయి. లాస్ట్ పాయింట్, 10వ పాయింట్ ఏంటంటే హ్యాపీ మనీ కాన్సెప్ట్.
హ్యాపీ మనీ అంటే ఏంటంటే మనము మనీ ఎనర్జీతో హ్యాపీగా ఉండడము. ఇప్పుడు చాలామంది ఎవరైతే ధనంతో ఇబ్బందులు పడుతుంటారో వాళ్ళ దగ్గర ఉన్న మనీతో హ్యాపీగా ఉండరు. వాళ్ళు ఆ కరెంట్ బిల్ కట్టాలి, బాధపడుతూ ఉంటారు డబ్బులు ఇవ్వాలంటే. ఒక ఊబర్ క్యాబ్ బుక్ చేసుకుంటారు, డబ్బులు ఇచ్చేటప్పుడు బాధపడుతుంటారు. అంటే అన్హ్యాపీ మనీ అది. నా సెషన్స్లో ఎక్కువగా ఈ హ్యాపీ మనీని ఎట్లా డెవలప్ చేసుకోవాలి, మనీని ఎట్లా అట్రాక్ట్ చేసుకోవాలని నేర్పిస్తూ ఉంటాను నేను. సో మనం కూడా మన దగ్గర ఎంత ఉన్నా ఆ మనీతో మనము కృతజ్ఞతగా ఉండడము, హ్యాపీగా ఉండడము, దానివల్ల ఏమవుతుందంటే ఇంకా ఎక్కువ ఎక్కువ మనకు సంపద అనేది వస్తుంది. సో మీ దగ్గర ఉన్న మనీ మీతో హ్యాపీగా ఉందనుకోండి, ఇంకా ఎక్కువ వస్తుంది. మనము మనీ ఎవరికి ఇచ్చినా బాధతో ఇస్తున్నాము అంటే మనము అన్హ్యాపీ మనీ క్యారీ చేస్తున్నట్లు ఆ నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. సో హ్యాపీ మనీతో హ్యాపీగా జీవించండి. ఈ 10 సూత్రాలు మీ లైఫ్లో ఆచరించి ఫుల్ అబండెన్స్తో రిచ్ లైఫ్ని జీవించాలని నేను కోరుకుంటున్నాను. నేను మీ ఫ్రెండ్ లోకా గురుగుంట్ల. నేను మళ్ళీ ఇంకొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you friends, thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఎంతోమందికి అవసరమై ఉంటుంది ఈ నాలెడ్జ్ అనేది, కాన్సెప్ట్స్ అనేది మీరు షేర్ చేయండి అందరికీ. Thank you, thank you so much.